హాయ్ గాయ్స్, నేను ఇప్పుడు పిల్లలకి లీటర్ బాటిల్ డ్రింకింగ్ ఛాలెంజ్ పెట్టబోతున్నా. ఎవరు ముందు తాగుతారో వాళ్ళు విన్నర్ అనమాట. చూద్దాం, ఒక్కొక్కరిని తాగిపిద్దాం. ఫస్ట్ ఎవరు తాగుతారు చెప్పురా.
సెకండ్ నేను, థర్డ్ నేను, సెకండ్ ఫోర్త్ నేను.
ఏ కొట్టుకోకండి రా, నేను చెప్తాలే కానీ. ఫోర్త్ నువ్వా?
నేను
నువ్వు తాగుతావరా? రా, ముందుకు రా.
నేను సెకండ్ కాదు, నేను థర్డ్ తాగుతా, నేను ఫోర్త్ తాగుతా.
ఇగో లీటర్ బాటిల్ ఇస్తున్నా ఇప్పుడు. సరే రా, కొట్టుకోకండి రా, వీడు ఇస్తలే కానీ ఒకరి తర్వాత ఒకరికి, ఓకేనా? ఆగాగు, స్టాప్ వాచ్ స్టార్ట్ చేయాలిగా మళ్ళీ. Ready, one two three start. Rest తీసుకుంటూ తాగొచ్చు, ఒకేసారి తాగాలని లేదు రూల్. తాగాల్సిందే పూర్తిగా, పూర్తిగా తాగాల్సిందే. వాంతులు చేసి వాంతులు చేసుకోడు.
ఎవరు ఎవరు తాగారు?
అయిపోయిందా? అయిపోయిందా? ఓకే. ఇదిగోండి, ఒక నిమిషం నలభై ఒక్క సెకండ్లు తాగిండు వాడు. ఒక నిమిషం నలభై సెకండ్లు తాగిండు కదా, నువ్వు దానికన్నా ముందే తాగినావు అనుకో, నువ్వు ముందుంటావు రేస్లో, ఓకేనా?
చేస్తున్నా.
Ready, one two three start. Start చేసేసిన. నలభై ఆరు సెకండ్లు.
ఓడిపోయింది.
అది దెబ్బకి వాంతులు చేస్తుంది.
మరి పోటీ అంటే ఎట్లా అనుకున్నావే? మొన్న రెడీగా ఉన్నారుగా, నేను ఆడతాను.
నువ్వు తాగావుగా ఇంకా? కొంచెం తాగేస్తావు ఏమన్నా? టైం ఉంది, తాగుతానంటే తాగు, తాగు, రెస్ట్ తీసుకొని.
తాగలేవా? తాగలేవా? సరే, ఆమె ఫిట్ అయిపోయింది, గేమ్లో నుంచి ఓడిపోయింది.
మూతి
ఆమెను తీసేస్తున్నాం.
ఇప్పుడు Next next
Ready, one two three start.
దిక్కటం దిక్కటం.
ఆగు, ఆ బాల్ తీసుకెళ్ళు. ఆగు, కొంచెం ఉంది.
వాట్లొద్దంట.
ఏయ్, ఇది థర్టీ అయిపోయిందా? థర్టీ ఎయిట్ సెకండ్లు తాగేసిందిరా అందరికన్నా ముందు మధు. ఇప్పుడు ఉల్లాస్ని తాగబోతుంది. Ready, one two three start.
ఉమ్.
అయిపోయిందా? అమ్మా, ఓకే, ఫార్టీ సెకండ్స్ నువ్వే ముందున్నావా? ఉల్లాస్ని సెకండ్ ఉంది. ఏంటి వాంతులు అవుతున్నాయా? ఉల్లాస్ని ఇప్పుడే వాంతులు చేసిందిగా, కొంచెం కూర్చుంటే మనం రండి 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 రా. ఇప్పుడు ఇప్పుడు రిహాన్ గారు తాగబోతుండు. ఆగు, తాగబాటి పెడతా. సరేనా? Ready, one two three start రా. ఇగో ఈ ఛాలెంజ్లో గెలిచిన వాడికి ఒక గిఫ్ట్ నెక్స్ట్ ఛాలెంజ్లో ఇస్తా, ఓకేనా?
నాకు మళ్ళీ గెలిచినట్టుంది. ఒక గిఫ్ట్ ఇస్తాను, నెక్స్ట్ ఛాలెంజ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నా. ఈ ఛాలెంజ్ గెలిచిన వాడికి. నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను, నేను ఎందుకు తాగుతాను చూస్తా. నువ్వు రెడీనా? నీ పేరా? నీ పేరా? కొంచెం రెస్ట్ తీసుకుంటాను, కొంచెం రెస్ట్ తీసుకుంటాను. ఏం కాదు. అలాగే,
ఇక్కడ టూ పర్వాలేదు.
ఉమ్.
అయిపోయిందా? ఇంకొంచెం ఉంది. ఓకే, ఒకటి ఒకటి ముప్పై నాలుగు నిమిషాల్లో రిహాన్ గారు తాగిండు. వాంతులు అవుతున్నాయా? సరే, వన్ టూ త్రీ స్టార్ట్.
ఇటు.
ఏం తాక్కోకుండా వచ్చావరా?
ఈ ఈ అమ్మాయి థర్టీ ఎయిట్ సెకండ్స్లో తాగింది. వీడు ఎన్ని సెకండ్స్లో తాగుతాడు చూద్దాం. వీడు కూడా ఫాస్ట్ తాగుతున్నాడు.
ఉమ్. ఉమ్. బయటకు వచ్చి
అయిపోయిందా? ఒకటి పద్నాలుగు సెకండ్స్ రాది. నేను జస్ట్ వీళ్ళతో పాటు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలని తాగుతున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే మధునే ఉంది. మధు థర్టీ ఎయిట్ సెకండ్స్ చెప్తున్నా ఎవరెవరు ఎంతో. నేను తాగుతా.
పద్నాలుగు
Ready, one two three start.
ఉమ్, ఉమ్,
అయిపోయింది.
Twenty సెకండ్స్లో తాగినా కనిపిస్తుందా స్క్రీన్ మీద?
ఉమ్.
ట్వంటీ.
యా, నేనే విన్నర్ని. లేదులే, ఈ అమ్మాయి విన్నరు. చెప్తారంటారు ఒకరు. ఫస్ట్ ఎవరంటే మధు, థర్టీ ఎయిట్ సెకండ్స్ రా, నీకు నిలబడు.
మధు విన్నర్.
ఇగో ఈ అమ్మాయి థర్టీ ఎయిట్ సెకండ్స్లో తాగేసింది. బాగా నాకు కూడా వాంతి వచ్చినట్టు అయిపోయింది. అబ్బో అమ్మా. నెక్స్ట్ సెకండ్ ఉల్లాసిని రా. ఈ అమ్మాయి సెకండ్ నలభై సెకండ్స్లో తాగింది. థర్డు ప్రజ్వల్. వీళ్ళు వీళ్ళు ముగ్గురు రేస్లో ఉన్నారన్నమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ వీళ్ళు ముగ్గురికి నెక్స్ట్ ఒక గేమ్ పెడతా, ఇప్పుడు కాదులే తర్వాత. ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ వచ్చే మధు ఫస్ట్ వచ్చింది కాబట్టి మాకు ఒక గిఫ్ట్ ఇస్తా, నెక్స్ట్ ఛాలెంజ్లో గిఫ్ట్ ఇస్తా. వీళ్ళు ముగ్గురికి ఏం గేమ్ పెడతానో నెక్స్ట్ చెప్తా నేను. విన్నర్ is Madhu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి. Thank you, bye bye.
Bye.